Viraajita, ఒక ఫైవ్ ఇయర్స్ ముందు యూట్యూబర్గా అప్పుడే ఇనిషియల్గా స్టార్ట్ చేసి ఈ ఫైవ్ ఇయర్స్లో కొంచెం సక్సెస్ గెయిన్ అయ్యి ఈ మధ్య కాలంలో కొంతమంది YouTubers as well as influencers కూడా ఇన్ఫ్లుయెన్సర్స్ అని కూడా చెప్పొచ్చు, కెరీర్ చాలా స్పాయిల్ చేసుకుంటున్నారు. ఇది చూసిన పెద్దవాళ్ళు కానీ బయట కొంచెం పలుకుబడి ఉన్న వాళ్ళు లేకపోతే జీవితంలో సెటిల్ అయిన వాళ్ళు ఏమన్నారంటే, వీళ్ళకి ఏజ్ మెచ్యూరిటీ రాకముందే సక్సెస్ చూసేశారు, డబ్బులు చూసేశారు, అది ఏం చేయాలో తెలియక విపరీత ధోరణిలోకి వెళ్ళిపోయి ఇలా కెరీర్ లైఫ్ కూడా స్పాయిల్ చేసుకుంటున్నారు అంటున్నారు. But at the same time సక్సెస్ఫుల్గా వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు. బట్ ఈ రేషియో ఎక్కువగా అనిపిస్తుంది. What what is your take or your comment on that?
ఏమంటే that's that's a very individualistic thing అంటే we can't pass a comment on that because మారుతారు కదా. అంటే టెన్ ఇయర్స్ బ్యాక్ ఇండస్ట్రీ ఉన్నట్టు ఇప్పుడు ఇండస్ట్రీ లేదు, ఓ ట్వంటీ ఇయర్స్ తర్వాత ఇలా ఉండదు. సో స్పాయిల్ చేసుకుంటున్నారు, పతనం అయిపోతున్నారా అన్నది అంటే దాని ఆఫ్టర్ ఎఫెక్ట్స్ ఎవరికి ఇమీడియట్గా దేని ఆఫ్టర్ ఎఫెక్ట్స్ తెలియవు. It happened it happened అంటే అది that's a very personal thing and individual individualistic thing. ఎవరు కావాలని కెరియర్ స్పాయిల్ చేసుకోవాలి అనుకోరు. ఎక్కడో చేసిన ఒక యాక్ట్ అది పైలప్ అయ్యి అండ్ సమ్హౌ బర్స్ట్ అయిపోతుంది మీడియాకి వచ్చేసరికి, అది చిన్నది కూడా భూతద్దం అయిపోయి పోర్ట్రే అవుతుందో మరి that's intentional or unintentional coming out అంటే. అండ్ మేబీ పబ్లిక్ కూడా ఎక్కువ అటాచ్ అయిపోవడం వల్ల వాళ్ళ వాళ్ళు ఎవరినైతే అభిమానిస్తారో వాళ్ళ మీద చిన్న ఇది వచ్చినా సరే దాన్ని వాళ్ళు తీసుకోలేక బ్యాక్ లాష్ అవ్వడం. అగైన్ అంటే it's a very personal thing.
But ఈ ఈ పబ్లిక్గా ఉన్నప్పుడు, పబ్లిక్గా వాళ్ళు విజిబుల్గా ఉన్నప్పుడు, వాళ్ళ వర్క్ విజిబుల్గా విజిబుల్గా ఉన్నప్పుడు do you think అంటే వాళ్ళు ఎక్స్ట్రా కాన్షియస్గా ఉండాలి? That's what అంటే senior actors కానీ ఈ ప్రొఫెషన్ ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళు చేస్తున్నది అదే, వాళ్ళు ఇంకో కొంచెం ఎక్స్ట్రా కేర్ తీసుకుంటారు కదా.
Yeah, ఉండాలి ఐడియల్లీ, బట్ అంటే it's it's both ways. అంటే the person has to be extra careful because there is too much attention on you, and otherwise also చిన్న చిన్న ఇష్యూస్ని కూడా because they are celebrities or because they are public figures అది ఎక్కువ పోర్ట్రే అవ్వడం. అంటే it's it's normal. అంటే నువ్వు నడుస్తూ ఒక దగ్గర ఒక మెట్టు స్లిప్ అయి పడిపోయావు అంటే ఒక మామూలు మనిషి పడిపోతే అక్కడ గతుకుంది మెట్టు స్లిప్ అయి పడి, సమ్ ప్రొఫె ఒక సెలబ్రిటీ పడిపోతే ఆ గట్టులో వీళ్ళు నిర్లక్ష్యంగా నడిచారు. I mean it's to is human.
Yeah yeah
అంటే కాలు స్లిప్ అయి పడ్డారు అంటే ఏ మనిషి అయినా స్లిప్ అయి పడే ఛాన్స్ ఉంది. దాన్ని పబ్లిక్ ఫిగర్కి వచ్చినప్పుడు ఎక్కువ పోర్ట్రే చేస్తారు, నార్మల్ పర్సన్ అనేసరికి it's okay it's fine అన్నట్టు ట్రీట్ చేస్తారు.
yeah yeah
Yeah, they have to be extra conscious and I think the people and media also have to little chill down. I mean వాళ్ళు మనుషులే కదా.
yeah కానీ మర్చిపోతున్నారు తప్పుల్ని కూడా. అంత ఎంత స్పీడ్గా పాపప్ అవుతున్నాయి అవన్నీ డైల్యూట్ అయిపోతుంది వెంటనే.
సమ్హౌ పబ్లిక్లో డైల్యూట్ అయిపోతుంది, కానీ వాళ్ళ పర్సనల్ లైఫ్స్లో వాళ్ళ ఫ్యామిలీస్ మీద పడిన ట్రామా నాలుగు రోజులే రచ్చ ఉండొచ్చు, బట్ ఆ నాలుగు రోజులు ఫ్యామిలీ కానీ ఆ మనిషి కానీ పడిందంతా వీళ్ళు నాలుగు రోజులు అయ్యాక మర్చిపోతారు.
యాహ్! హ్మ్.
Today's newspaper tomorrow's waste paper అన్నట్టు ఉంటారు.
హ్మ్.
కానీ ఆ ఫ్యామిలీ అండ్ ఆ పర్సన్ గో త్రూ అయింది సమ్ ఇయర్స్ టుగెదర్ వాళ్ళు అది క్యారీ చేస్తారు.
Yeah! Yeah!
Somehow we forgot to be kind అనిపిస్తుంది నాకు.
యాహ్!
We are
అదైతే అనిపిస్తుంది. ఈ అంటే ఇన్విజిబిలిటీ కదా కామెంట్స్ కానీ ఇవి ఏదైనా అంటే పర్సన్ అక్కడ ఉండడు.
ఐడెంటిటీ లేకుండా మాట్లాడేస్తున్నాం, కానీ ఒక ఐడెంటిటీ ఉన్న మనిషి గురించి మాట్లాడుతున్నాం కదా, the forgetting it అంతే, అది హక్ అనేసుకుంటున్నారు.
హ్మ్. యాహ్! సో ఏంటి ఫ్యూచర్ ప్లాన్స్ అండి? How you want take ఇక్కడి నుంచి ఎలా ఎలా వెళ్దామని, where you want see yourself?
So definitely the same field, pursuing acting. నాకు ఇంకేం రాదు అంటే అఫ్ కోర్స్ చదువుకున్నాను, జాబ్ వస్తుంది, కానీ నేను అది చేయాలనుకోవట్లేదు కాబట్టి ఇటు వచ్చాను.
<laughs>
And yeah, films is what I'm aiming at. Five years down the lane అంటే కొంచెం ఇయర్ ప్రొడక్టివ్గానే ఉంది. లాస్ట్ ఇయర్ కూడా it was productive enough, రెండు సిరీస్లు హిట్ అండ్ ఆల్. సో కొంచెం హోప్ అయితే కనిపిస్తుంది. As long as somebody is not ready to stop me, I will go.
<laughs> Okay. మా అమ్మాయిలకి మేజర్‌గా వచ్చే క్వెషన్, ఈవెన్ I'm facing, అందుకే ఈ క్వెషన్ అడుగుతున్నాను. ఆహ్, ఎవరు ఎక్సెప్షనల్ కాదు కాబట్టి. పెళ్ళెప్పుడు?
తొందరే ఉంది, చేసుకుందాం, ఎప్పుడొకప్పుడు తప్పదు.
కానీ ఇంట్లో ప్రెషర్ లేదా?
ఉంది, ఉంటుంది.
హ్మ్.
అంటే ఉంటుంది కదా, ఇంట్లో ప్రెషర్ ఉండకపోతే వాళ్ళు కాకపోతే ఇంకెవరు ప్రెషర్ పెడతారు? ఇప్పుడు ఫాలో అయ్యే వాళ్ళే అడుగుతున్నప్పుడు ఇంట్లో వాళ్ళు కన్నవాళ్ళు వాళ్ళు అడుక్కుంటు ఉంటుంది.
హ్మ్.
చేద్దాం అంటే ఈవెన్చువలీ జరగాల్సిందే.
హ్మ్.
ఎన్నో రోజులు మనం కూడా దాటేయలేము, జరుగుతుంది.
కానీ ఈ ఇండస్ట్రీలో ఉన్నారంటే చాలామంది అనుకుంటారు పొద్దున్న లేస్తే ఈవినింగ్ పడుకునే వరకు ఫోన్ నిండా ప్రపోజల్సే ప్రపోజల్స్ అని అనుకుంటారు. కానీ it's ఆహ్, completely opposite actually. But అంటే what is your opinion మీకు?
ఓ అంటే ప్రపోజల్స్ అంటే what do you consider as proposal? I love you is not a proposal. You see my content and this I love your content, I'm ready to marry, that's not a proposal. I mean that's not how you choose a person you want to stay with.
ఆ! ఆ!
Just because so and so person saw my content and said I like your content, I'm going to marry you, I don't know, దాన్ని మనం ప్రపోజల్ లో కన్సిడర్ చేయలేం కదా.
<laughs> ఆ!
చాలా ఆస్పెక్ట్స్ ఉంటాయి
బట్ సీరియస్ ప్రపోజల్స్ ఇండస్ట్రీకి వచ్చాక?
ఉంటాయి ఆన్ అండ్ ఆఫ్.
అవునా? That's okay. Nice.
అది I mean అంటే అది కన్సిడర్ చేసే అంత పెద్దవి కాదు, ఇగ్నోర్ చేసే అంత చిన్నవి కాదు.
హ్మ్.
బట్ అంటే మనకి ప్రపోజల్స్ కన్నా అరే కొంచెం ఆపర్చునిటీస్ ఏమైనా ఇప్పించవా, ఇవి ఇవి నేను చూసుకుంటానులే, నాకు అది కావాలి, don't help me with this but help me with that.
హ్మ్.
అంటే నీకు నేను కావాలని ఇది అడుగుతున్నా, నాకు అది కావాలి. సో కెరియర్లో ఆపర్చునిటీస్ ఏమైనా ఉంటే ఇప్పించు అన్నట్టు.
యాహ్! హ్మ్. బట్ ఇక్కడున్నప్పుడు హ్మ్. పర్సనల్ లైఫ్, రిలేషన్‌షిప్స్ అవనేవి ఆహ్, కొంచెం ఇబ్బందిగా ఉంటాయి కదా! ఇప్పుడు ఎప్పుడు ఎక్కడ లేచి పరిగెట్టాలి, ఎక్కడికెళ్ళాలి, ఏం చేయాలి, నెక్స్ట్ ఏంటనేది ప్రెషర్ ఎక్కువ ఉంటది. వాళ్ళకి అంత టైం ఇవ్వలేము.
ఎగ్జాక్ట్లీ,
ఇక్కడున్న ఫీల్డ్‌లో ఉన్న వాళ్ళకి రిలేషన్‌షిప్ మెయింటైనింగ్ చాలా కష్టం కదా!
కష్టం అవుతుంది. ఇప్పుడు అదే అంటారు కదా, అంటే ఇంకోటికైతే నువ్వు తీసుకొచ్చి ఎక్స్ప్లెయిన్ చేసి you have to make them understand my field is this. ఆ నువ్వు చెప్పడంలోనే నీకు సగం టైం అయిపోతుంది. I mean some days or years into marriage it will take time for you to explain them that okay నా ఫీల్డ్ ఇంత ఇది, హౌ అంటే దానికే టైం ఇచ్చుకుంటావా దీనికే టైం ఇచ్చుకుంటావా. మాక్సిమం మ్యారేజ్ అన్న టాపిక్ని మనందరం పుష్ చేయడానికి రీజన్ ఏముంటుందంటే అర్థం చేసుకునే person is very important.
హ్మ్. yeah!
అంటే నీకు ఆల్రెడీ అదే అంటే పాయింట్ ఏంటంటే నీకు ఆల్రెడీ నీ కెరియర్ వైజ్ నీ ఆపర్చునిటీస్ వైజ్ నీకు చాలా టెన్షన్స్ హజిల్స్ ఉంటాయి.
ఈ ఫీల్డ్‌లో అర్థం చేసుకోవడం చ- ఇంకా కష్టం.
At least marriage and relationship has to bring you peace.
హ్మ్.
అక్కడ నువ్వు హజిల్ చేసి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే ఇక్కడ నువ్వు అంటే అరే ఎక్కడో దగ్గర కేయోస్ లేకుండా పీస్ ఉండాలి కదా.
యాహ్!
మనం మాక్సిమం ఈ టాపిక్ ఎందుకు స్కిప్ చేయడానికి చూస్తాము అంటే నువ్వు ఎవరికి ఇది ఇలా ఉంటుందని ఎక్స్ప్లెయిన్ చేయలేవు. ఇంట్లో వాళ్ళకే ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇన్నేళ్ళు పట్టింది. Again a new person you have to explain all this. But
no. బా ఎందుకులే అనిపించేస్తుంది కదా!
కానీ తప్పదు, ఇన్ఎవిటబుల్.
యాహ్!
అంటే దాన్ని నువ్వు దాటేయాలనుకున్నా వాళ్ళు వేయనివ్వరు. అండ్ ఎక్కడో దగ్గర నువ్వు కాంప్రమైజ్ అవ్వాలి.
సమ్‌వేర్ సమ్ ఆహ్, జరుగుతది. హ్మ్. కానీ యాహ్! ఇప్పుడు మన చుట్టూరు ఉన్న వాళ్ళని చూస్తే ఆహ్, రియాలిటీలో పెళ్ళిళ్ళు సక్సెస్ అయ్యాయి. సక్సెస్ రేషియో అనేది చాలా తక్కువ పడిపోతుంది గూడా. ఇవి చూసినప్పుడు ఇంకా అంటే మనకు ఆల్రెడీ నిరుత్సాహంలో ఇది కొంచెం యాడ్ ఆన్ అయ్యి వద్దులేరా బాబు ఇప్పుడు అని అనిపించట్లేదా?
మెనీ టైమ్స్ I mean అంటే ఆ ఇన్స్టిట్యూషన్ ఆఫ్ మ్యారేజ్ అనేది డైల్యూట్ అవుతూ వచ్చిందో అది మనమే డైల్యూట్ చేసామో తెలియదు, కానీ సంహవ్ ఆ హోప్ అయితే చాలా మటుకు అవసరమా ఇప్పుడు మళ్ళీ అంటే it's not lasting అన్న పాయింట్ కన్నా దాని ఎఫెక్ట్ కెరియర్ మీద మళ్ళీ ఉంటుందేమో.
హ్మ్. ఆబ్వియస్‌గా.
పర్సనల్గా if it's not lasting అది నా నా మటుకు అన్నట్టు నేను ఇప్పుడు ఉండలేను, ఎందుకంటే పబ్లిక్ ఫిగర్స్ మనం ఇప్పుడు. సో దాని ఇంపాక్ట్, దా పర్సనల్ ఇంపాక్ట్ నువ్వు వర్క్ మీద పడ్డం, పబ్లిక్లో తెలియడము, ఆ భయం.
హ్మ్.
ఇంకా అదే చెప్తున్నారు మీరు ఇందాక అన్నట్టు don't we have to be extra conscious అంటే yeah we have to be extra conscious. మామూలుగా choosing a person and going marrying a person where ఈ బయట ఇలాంటి అన్సక్సెస్ఫుల్ మ్యారేజెస్ ఉన్నప్పుడు ఇంకా అండ్ అంటే మన ఫీల్డ్ని యాక్సెప్ట్ చేయడము, అర్థం చేసుకోవడము సో సమ్హౌ డీపెస్ట్ ఫియర్స్లో అది ఉండిపోయిద్దేమో.
హ్మ్. హ్మ్. చాలా కష్టం. చాలా కష్టం. హ్మ్.
Until it's going to happen it's we're going to be scared of it అనిపిస్తుంది.
నైస్. ఏంటి నే ఇన్ఫినిటంలో నెక్స్ట్ ఏదైనా ప్రాజెక్ట్ ఆహ్, ఆహ్, ఏమైనా డిసైడ్ అయిందా? లేకపోతే what is your next?
So ప్రస్తుతానికి pellivaramandi ఇంకొక టూ త్రీ ఎపిసోడ్స్లో అవుతుంది.
Okay.
అయ్యాక ఆల్రెడీ ఒక ప్రాజెక్ట్ రన్ అవుతోంది, జానకి సమేత రఘురామ అని అది.
హ్మ్. హ్మ్.
అండ్ చూడాలి, ప్రీవియస్ హిట్ అయిన సిరీస్ సీక్వెల్స్ ప్లాన్ ఉన్నాయి. అంటే I did a series called Date with Boss, దాని సీక్వెల్, రాధా గోపాలం దాని సీక్వెల్ ప్లాన్ అయితే ఉంది.
హ్మ్. హ్మ్.
ఇంకా ఆడియన్స్ని బట్టి వాళ్ళ రియాక్షన్స్, అంటే you can't keep on doing content with the same person. అంటే ఒకే కౌంటర్ పార్ట్తో కంటెంట్ చేస్తూ ఉన్నా సరే బోర్ అయిపోతారు, and they somehow get used to seeing only with that person.
హుహు.
అంటే వీళ్ళతో కంటెంట్ హిట్ అయితే వీళ్ళతోనే చెయ్యి, వీళ్ళతోనే చెయ్యి అంటారు, బట్ that doesn't work. అంటే కాస్టింగ్ మారుతూ ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
So with different person for few days and maybe we'll come back to Pellivaramandi season three again.
Yeah! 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 ఇప్పుడు చాలా మందికి వ్యూవర్స్‌కి ఉన్న క్వెషన్ ఏంటి అంటే, ఛానెల్స్‌లో అయితే they pay you monthly ఇట్లా అని. బట్ యూట్యూబ్‌లో వచ్చేసరికి అంటే ఈ వ్యూవర్‌షిప్‌ని బట్టి they pay you are are మనకి సినిమాలో లాగా పర్ డే అలాగా లేకపోతే ఈ ప్రాజెక్ట్ కింత అని. How they how do they pay?
I am an employee, so అది ఛానల్స్లో లాగా మంత్లీయే పే ఉంటుంది. అంటే it depends, అంటే ఫ్రీలాన్సర్స్ అయితే ఒకలా ఉంటుంది, ఎంప్లాయీస్ అయితే ఒకలా ఉంటుంది, if you own a channel ఒకలా ఉంటుంది.
హ్మ్.
అంటే నాకంటూ నా ఓన్ ఛానల్ ఉండి if I'm associated with it, partnership లాగా this part of revenue belongs to me, this part percentages ఉంటాయి.
Pay చేస్తారు. okay. హ్మ్.
ఫ్రీలాన్సర్స్ ఉంటే నెంబర్ ఆఫ్ డేస్ కానీ పర్ సిరీస్ కానీ ఉంటుంది. నేను ఎంప్లాయీని కాబట్టి నాకు అట్లే ఉంటుంది monthly, so number of videos per month అలా.
హ్మ్. yeah!
So it depends on different people.
oh!
Now that I'm associated with Infinitum, I'm an employee with Infinitum, so salary.
హ్మ్. nice. Finally Prasad గారు. ప్రసాద్ గారు నేను ఇంటర్వ్యూ చేశాను. అమ్మో! అమేజింగ్ అసలు. తన టాలెంట్, తనకి వాక్చాతుర్యము, రైటింగ్ మీద ఉన్న గ్రిప్ అసలు ఎంతంటే, నాకు తెలిసి నేను చూస్తూ ఉన్నా త్రీ, ఫోర్ ఎపిసోడ్స్ ఏమో చూసాను. చూసినప్పుడు ఒక దాంట్లో అయినా ఒక దాంట్లో రైటింగ్ అనేది ఎక్కడొక్కటి ఎవాపరేట్ అయిపోద్ది. ఇంకా స్కిల్ అంతా ఎవాపరేట్ అయిపోయి ఇంకేముండదు. ఏదో ఒకటి సర్దుదాము, క- సర్ది క- కట్టేద్దాం అన్నట్టు ఎక్కడా అనిపించలే. ఏ ఎపిసోడ్కి ఆ ఎపిసోడ్ అన్న ఆ మాటలు రాయడం కానీ చాలా టాప్ నాచ్ అనిపించింది.
Very very అంటే వెరీ టాలెంటెడ్. నేను ఎప్పుడు ఆయనతో అంటాను, you have Saraswatidevi మీ దగ్గర ఉన్న రోజులు you will prosper అని. అంటే is very talented లేండి. అంటే ఆ విషయంలో అదే అంటున్నాను, చాలా మంది పాపం మన ఇండస్ట్రీలో మన ఫీల్డ్లో టాలెంటెడ్ ఉన్నారు. రైట్ టైం తను కూడా చాలా రోజుల నుంచి ఉన్నాడు, ఆల్మోస్ట్ అంటే I don't know how many number of years, but నేను వచ్చి నాలుగేళ్ళు అయింది, తను నాకన్నా చాలా ముందు నుంచి ఉన్నాడు.
హ్మ్. ఎప్పటి నుంచో ఉన్నారు. అవును. అవును.
అండ్ ప్రాపర్ బ్రేక్ తనకి వచ్చి వచ్చి ఉండింది, కానీ చాలా హ్యూజ్ సక్సెస్ ఈ మావిడాకులు పెళ్లివారమండితో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయాడు.
హ్మ్.
పీపుల్ నో హిమ్ ముందు కూడా, very successful he was.
అవును.
So మెట్టు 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 ఎదుగుతూ now that he's working for films also, రాస్తున్నాడు.
హ్మ్.
గుడ్. అంటే when మనుషులు ఎదుగుతుంటే you feel nice, మన వాళ్ళు అనే that feeling ఇస్తారు.
Nice. Nice. Yeah! Yeah! Nice.